చాక్లెట్ల నుంచి ఓట్మీల్ వరకు అన్ని రకాల ఆహార పదార్థాల్లో అవిసెలు కనిపిస్తున్నాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, లిగ్నన్లు, పీచు పదార్థాలు పుష్కలంగా ఉండే వీటిని మహిళలు రోజూ ఆహారంలో చేర్చుకోవడం వల్ల హృదయ సంబంధిత, ఋతుక్రమ, క్యాన్సర్లకు సంబంధించిన వ్యాధులను తగ్గిస్తాయని టొరంటో విశ్వవిద్యాలయం చేసిన అధ్యయనాల్లో వెల్లడైంది. అవిసెలు మహిళల్లో వచ్చే రొమ్ము క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్లు రాకుండా నివారిస్తాయని కెనడా న్యూట్రిషన్ కౌన్సిల్ పేర్కొంది. వీటిల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు క్యాన్సర్ కణుతుల్ని పెరగకుండా నియంత్రిస్తాయి. యుక్త వయసు వారిలో క్యాన్సర్ వచ్చిన వారుంటే రోజు ఆహారంలో అవిసెలను తీసుకోవడం వల్ల వీటిలో ఉండే లిగ్నన్లు క్యాన్సర్ కణాలతో పోరాడి వృద్ధి చెందకుండా కాపాడతాయి. ఋతుక్రమం తగ్గిన మహిళల్లోనే హృద్రోగాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని తెలిసింది. ఇందుకోసం కొంతమంది మహిళలకు సంవత్సర కాలం పాటు రోజు నాలుగు చెంచాల అవిసె గింజలు ఇచ్చారు. వీటిలో ఉండే లిగ్నన్లు రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గించడమే కాకుండా రక్తనాళాల్లో కొవ్వు పేరుకోకుండా కాపాడాయి. అంతేకాదు, రక్తపోటును నియంత్రణలో ఉంచుతాయని తెలిసింది. టైప్ టూ డయాబెటీస్ మెరుగుపడింది. ప్రసవానంతరం లేదా నెలసరి ఆగిన మహిళల్లో అరికాళ్ళు, చేతులు మంట పెడుతుంటాయి. పరిశోధనలో భాగంగా కొంతమంది మహిళలకు రోజు రెండు చెంచాల అవిసెలు, తృణధాన్యాలను పెరుగు, సలాడ్లు, జ్యూసుల్లో కలిపి ఇచ్చారు. వారం రోజుల్లోనే అరికాళ్ల మంటలు తగ్గినట్టు వీరు గమనించారు.